Hello friends, welcome to our channel. ఈ రోజున మనము జస్ట్ ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్తో 100 రూపాయలు ఏ విధంగా సంపాదించుకోవచ్చు. జస్ట్ మనము మన ఒక లోన్ యాప్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి నావీ అనేసి లోన్ యాప్ ద్వారా మనము ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. అంటే మనం ఫ్రీ రెఫరల్స్ ఇచ్చి ఒక్క రూపాయి వారితో గోల్డ్ కొనిచ్చుకోవడం ద్వారా మనకైతే ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. అంటే ఇక్కడ టీమ్ ఇన్కమ్ ఏమన్నా ఉందా అంటే టీమ్ ఇన్కమ్ అనేది ఎలాంటిది లేదు ఫ్రెండ్స్. జస్ట్ రెఫరల్స్ అంటే డైరెక్ట్ ఎంతమందిని అయితే మనం రెఫర్ చేసుకొని వారి దగ్గర ఖచ్చితంగా గోల్డ్ అయితే కొనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. గోల్డ్ అయితే కొనిచ్చుకోవాలి. ఇక్కడ మనకి మస్ట్ అండ్ షుడ్గా ఏం అవసరం ఉంటుంది అంటే మనకు పాన్ కార్డ్ నెంబర్ అయితే ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్. అంటే పాన్ కార్డ్ నెంబర్ ఇస్తే మన అకౌంట్లో ఏదన్నా అమౌంట్ ఏమైనా కట్ అవుతుందా అనే భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి RBI guide lines ప్రకారం అయితే కనుక మనకి వారు చెప్పడం ఏంటంటే పాన్ కార్డును ఎక్కడైనా యూజ్ చేయొచ్చు, దానివల్ల ఎలాంటి నష్టం అయితే ఉండదనేసి గైడ్లైన్స్ అయితే ఇవ్వడము చాలా చోట్ల అయితే మనం చూసాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి లోన్ యాప్ ఇది చాలా ట్రస్టెడ్ యాప్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు దీంట్లో జాయిన్ కావాలంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి జాయిన్ కండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది రెఫరల్ అవుతున్నారు కానీ ఏ విధంగా వారికి ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనే విషయాన్ని అయితే తెలుసుకోలేకపోతున్నారు. ఈ వీడియోనైతే జస్ట్ చూస్తున్నారు, చూసిన తర్వాత వారు యాప్ను డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ అన్ఇన్స్టాల్ చేసేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రెఫరల్స్ మీద క్లిక్ చేస్తే టోటల్గా మనకి 24 మంది రెఫర్ కావడం జరిగింది. అంటే మనకి 24 మంది అయితే ఇంకా 2400 రూపాయలు రావాలి. ఎందుకు మనకు 1500 రూపాయలు వచ్చిందంటే ఇక్కడ చూడండి, వీరంతా తెలియక అంటే మనకు ఇన్ఫర్మేషన్ లేక క్లారిటీగా అర్థం కాక వీరేం చేశారు, యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకున్నారు ప్లే స్టోర్లోకి వెళ్ళి చేసుకున్న తర్వాత మన రెఫరల్తో. కానీ మళ్ళీ వాళ్ళు బ్యాకప్ రావడం జరిగింది. కొందరు అయితే కనుక కొందరు గోల్డ్ కాయిన్ అనేది కొనుక్కోలేకపోవడము ఇలాంటి జరుగుతుంది. కాబట్టి ఈ సందేహాల కోసము ఈ వీడియో చూస్తుంటే మీరు ఏదైనా సంపాదించుకోవాలనుకుంటే ఈ మామూలుగా ఈ లోన్ యాప్ ద్వారా నాకు ఖచ్చితంగా ఫోన్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, నేను నెంబర్ కూడా చెప్తాను, నోట్ చేసుకుని 9502002935. ఈ నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా జాయిన్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రము కాల్ చేయండి. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమైనా చేయొచ్చు. ప్లస్ ఏంటంటే ఇంకా ట్రస్టెడ్ యాప్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఖచ్చితంగా మనకైతే అమౌంట్ అయితే జనరేట్ అవుతుంది. ఇక్కడ చూడండి, నాకు ఇదంతా రిసీవింగ్ అనేదంతా రావడం జరిగింది. ఈరోజు కూడా మనకి ఫోన్పేకి రావడం జరిగింది. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈరోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనకైతే డైరెక్ట్గా మనకి ఫోన్పేకి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అంటే 24 అవర్స్ పడుతుంది ఫ్రెండ్స్. మనకి జాయిన్ అయిన తర్వాత మనకి 24 అవర్స్లో మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యి రావడం జరుగుతుంది. ఒక రెఫరల్కి 100 రూపాయలు రావడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ కూడా రావచ్చు ఫ్రెండ్స్. ఏదైనా మనకి 100 నుంచి 800 రూపాయల వరకు కూడా సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. అక్కడ మనకి అక్కడ రివార్డును బట్టి మనకు ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నాకైతే ఫోన్ చేసి మీరు జాయిన్ కావాలి, రెఫరల్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ విధంగా చేసుకోవడం వల్ల చూడండి కంప్లీట్ అయింది ఈరోజు. ఇక్కడ చూడండి కంప్లీటెడ్. ఈ విధంగా కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా వారు రెఫర్ చేయడం వల్ల 100 రూపీస్ అయితే వాళ్ళకి రావడం జరిగింది. ఈ విధంగా మనకు జస్ట్ ఎర్నుండి కాకుండా ఉండే వాళ్ళు మళ్ళీ ఆ విధంగా రెఫర్ చేసుకోవడం వల్ల కూడా రాకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అమౌంట్ సంపాదించుకోవాలి ఫ్రీగా అనుకునే వాళ్ళు, నాకు ఫ్రెండ్స్ సర్కిల్ బాగా ఉంది అనే వాళ్ళు, ప్లస్ చాలా కష్టాలు ఉంటారు కొందరు. మామూలుగా ఫ్రీగా అంటే ఎలాంటిది అంటే మనకి ఇక్కడ ఏంటంటే సివిల్ స్కోర్ ఆధారంగా మనకు లోన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, cash loan, home loan, mutual funds, digital gold. అంటే ఇక్కడ కూడా గోల్డ్ని ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే మనం కొనుక్కోవచ్చు, కొనుక్కున్న తర్వాత ధర పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు. హెల్త్ ఇన్సూరెన్సు, టాప్అప్ ఇన్సూరెన్సు, ఈ విధమైనవి ఫెసిలిటీ అయితే మనకు ఈ యాప్లు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది ఈ యాప్ని ఎందుకు ఉపయోగిస్తారంటే లోనుకు సంబంధించి, ఈ యాప్లో చాలా ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. ఈ యాప్లో చాలా ప్రత్యేకత ఉంది. ఎలాంటి ప్రత్యేకత అంటే కనుక మనకి ఇక్కడ వీళ్ళు లోన్ ఇచ్చినప్పుడు అక్కడ మనకైతే కనుక ఇక్కడ వాళ్ళు మనకు లోన్ ఇస్తున్నప్పుడు వాళ్ళైతే కనుక ఫీజు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. చాలా కంపెనీల్లో ఇప్పుడు 10,000 మనకు 1,00,000 రూపాయలు ఇస్తున్నారంటే 4,000 అట్లా ఫీజు అయితే తీసుకుంటారు. ఇక్కడైతే కనుక మన దాకా ఈ దీంట్లో అయితే కనుక లోనుకి సంబంధించి మన సిబిల్ స్కోర్ బాగుండి లోనుకు 10,000 నుంచి 2,000, 4,000, 20,000 అట్లా ఎంతైనా లోన్ తీసుకున్న దానికి మన సిబిల్ స్కోర్ ఆధారంగా రావడం జరుగుతుంది. దాన్ని మనము మంత్లీ ఇన్స్టాల్మెంట్ ప్రకారం అయితే కట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా దీన్ని అయితే ఉపయోగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి చాలా బాగుంది. లోన్ తీసుకోవాలన్న వాళ్ళు కూడా జాయిన్ కావచ్చు. ప్లస్ ఎవరైనా జాయిన్ కావాలంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి నా నెంబరు నేను డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. ప్లస్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా మన నెంబర్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని క్లారిటీగా జాయిన్ అయినారంటే కనుక నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎక్స్ప్లెయిన్ చేసి స్టెప్ బై స్టెప్ చెప్పడం ద్వారా మీరు అయితే కనుక గోల్డ్ కాయిన్ కొనుక్కున్న తర్వాత నాకు 100 రూపాయలు రావడం జరుగుతుంది. ఆ ద్వారా మీరు అయితే కనుక రెఫరల్ చేసుకోవడం వల్ల ఒక్కొక్క రెఫరల్కి రోజుకు ఒక 5 చేసుకున్న కానీ 500 ఫ్రీగా సంపాదించవచ్చు ఫ్రెండ్స్. జస్ట్ ఒక ముగ్గురు చేసుకున్న 300 రూపాయలు. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము యాప్కు సంబంధించి మనకైతే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ విధంగా మనకి లోన్కు సంబంధించి చాలా అసలు ఇక్కడ మనకి ప్లే స్టోర్లో కూడా వెళ్ళి చూసినామంటే లోనుకు సంబంధించి చాలా జెన్యున్గా ఉంది ఫ్రెండ్స్.
ఎంతమంది మనకి ఇక్కడ చూడండి, మనకి 4.4 మనకు రావడం జరిగింది. 10 మిలియన్ల మంది డౌన్లోడ్ చేశారు ఫ్రెండ్స్. 10 మిలియన్లు అంటే ఆషామాష అయితే కాదు. 10 మిలియన్లు అయితే ఆషామాష అయితే కాదు. ఎందుకంటే కనుక చాలా ట్రస్టెడ్ ఉంది కాబట్టి లోను చాలామంది లోన్ తీసుకొని కట్టుకుంటూ, అంటే ఈఎంఐ ద్వారా కట్టుకోవడము, లేదు ఒకేసారి కూడా ఇప్పుడు ఒక 2 నెలలు కట్టినాము, నాకు అవసరం లేదు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నెల నెల నేను కట్టుకోలేను అనుకున్న వాళ్ళు కూడా టక్కున అమౌంట్ అంతా పే చేయొచ్చు. అప్పుడు మనకు క్లియరెన్స్ ఇచ్చేస్తారు. ఈ విధంగా కూడా మనం లోన్ అయితే కనుక క్లియర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫ్రీగా అమౌంట్ సంపాదించుకోవాలి, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్తో మనము రోజుకు 300 నుంచి 500 1000 రూపాయలు సంపాదించుకునే వాళ్ళందరూ కూడా నాకైతే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.